ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, ఇప్పుడు మేము మీకు చెప్పబోయే విషయాల గురించి విన్న తరువాత మీ శరీరంలోని రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ఈ రోజు ఈ వీడియోను మీరు విస్మరించినట్లయితే జీవితాంతం పశ్చాత్తాపడతారు. పశ్చాత్తాపడే అవకాశం కూడా మీకు లభించదు. అందుకే ఈ రోజు ఈ వీడియోను ఒంటరిగా చివరి వరకు తప్పకుండా చూడండి. మరియు స్నేహితులారా, హనుమంతుడి నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో మా ఛానల్ ని లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై హనుమాన్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా కామెంట్ చేసిన వారి జీవితంలో హనుమంతుడి కృపా కటాక్షాలు లభిస్తాయి. మరియు స్నేహితులారా, మేం మీకు తెలియజేస్తున్నాము, మీ శరీరం ఈ దేవతల ఆధీనంలో ఉంది. మీ శరీరంపై ఒకరు కాదు, ఏకంగా ఐదుగురు దేవతల ఆధిపత్యం ఉంటుంది. ఈ ఐదుగురు దేవతల శక్తి మీలో ప్రవేశించబోతుంది. లేదా మరో మాటలో చెప్పాలంటే ఈ ఐదుగురు దేవతల శక్తులు మీతో ఉన్నాయి. మీరు భయపడవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే ఇప్పుడు మీ శత్రువు కూడా మీ ముందు మోకరిల్లుతాడు. అవును స్నేహితులారా, నా ప్రియమైన మిత్రులారా, మీరు సరిగ్గానే వింటున్నారు. మీ చుట్టూ ఈ ఐదుగురు మహాదేవతల శక్తి తిరుగుతుంది. మరి ఈ ఐదుగురు దేవతల శక్తి కలిసి మీ జీవితాన్ని సమర్థవంతంగా తీర్చిదిద్దబోతున్నారు. మరియు స్నేహితులారా, మీరు ఈ వీడియోను నిర్లక్ష్యం చేస్తే మీరు తప్పకుండా ఎప్పటికీ చేయకూడని ఆ తప్పునే మళ్ళీ చేస్తారు. చూడండి, మేం మీకు చెప్పాలనుకుంటున్నాము, మీకు ఇప్పుడు జరగబోయే సంఘటన ప్రభావం వల్ల మీ చుట్టూ ఉన్న ఈ శక్తుల వాసన మాత్రమే ఉంటుంది. మరియు ఈ సంఘటన మీతో జరిగిన తర్వాత కూడా మీరు పొరపాటును కూడా ఏదైనా చిన్న పని చేసినా లేదా తప్పు చేసినా అది ఈ దేవతలకు చెడుగా అనిపించినా అది మీకు అస్సలు మంచిది కాదు. ఈ సమయంలో మీపై ఐదుగురు దేవతల దృష్టి ఉంది. పొరపాటును కూడా ఏ తప్పు జరగకుండా చూసుకోండి. ఇంతసేపు విని అర్థం చేసుకున్న తర్వాత కూడా మీరు ఈ వీడియోను మధ్యలో వదిలిపెట్టి వెళ్ళిపోతే అప్పుడు మీకు జరగబోయే దానిని మీరు కలలో కూడా ఊహించి ఉండరు. అవును స్నేహితులారా, ఈ దేవతల కోపాన్ని మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే సహజంగానే మీరు ఎప్పుడు ఈ వీడియోను విస్మరిస్తే మాకు భయం ఉన్న ఆ తప్పే మీ నుండి జరుగుతుంది. ఇంతలా మేము మీకు అర్థమయ్యేలా చెప్తున్నాము. కాబట్టి ఇప్పుడు ఈ పంచదేవతలు ఎవరు మరియు మీకు ఏ సంఘటన జరగబోతుందో తెలుసుకుందాం. మరి మీ మనసులో చాలా ప్రశ్నలు కూడా ఉదయిస్తున్నాయి. ఈ దేవతలు ఎవరు? ఐదుగురు దేవతల శక్తి మీతో ఎందుకు ఉంటుంది? మరియు పొరపాటును కూడా మీరు ఏ తప్పు చేయకూడదు అని వీటి గురించి మేము పూర్తి విస్తరణతో మీకు చెప్పబోతున్నాము. అయితే స్నేహితులారా, అంతకు ముందు చూడండి స్నేహితులారా, మీరు వినే ఉంటారు, దేవుడి ఇంట్లో ఆలస్యం జరగవచ్చు కానీ అన్యాయం జరగడం అస్సలు ఉండదు. ఈ రోజుకు ముందు మీరు చాలా దుఃఖాలు మరియు కష్టాలు ఎదుర్కొన్నారు. మీ జీవితం కాలంలో ఎక్కడో ఏదో ఒక లోపం కారణంగా మీరు ఏ విషయంలోనూ మీ మనసుకు నచ్చిన విజయాన్ని పొందలేకపోయారు. మీరు ఉండవలసినంత సంతోషంగా ఎప్పుడూ ఉండలేకపోయారు. మీరు పుణ్యం చేయడానికి కూడా ఏ లోపం ఉంచలేదు. మీ నుండి ఎంత వీలైతే అంత పుణ్యం చేయడానికి ప్రయత్నించారు. మీ భక్తి భావం పట్ల కూడా చాలా సమయం ఇస్తారు. మీరు నమ్ముతారు, మనం భక్తి భావం చేస్తే దేవి దేవతల ఆశీర్వాదం మనపై ఎల్లప్పుడూ ఉంటాయి. మరియు అలాంటి ఆలోచనతోనే మీరు ముందుకు సాగాలి. అయితే స్నేహితులారా, మీరు ముందుకు సాగడానికి ప్రయత్నించినప్పుడు దారిలో అడ్డంకులు రావడం ఖాయం. మరి మీ జీవిత కాలంలో మీ శత్రువులు మీ పెరుగుదలకు అడ్డంకులు సృష్టించే పనిని చేపట్టారు. మిమ్మల్ని నాశనం చేయడానికి వారు కుట్రలు చేస్తున్నారు. ఇది మేము ఊరికే చెప్పడం లేదు, ఎందుకంటే కొన్ని రోజుల క్రితం మేము మీకు ఒక జ్యోతిష కార్యక్రమంలో కూడా చెప్పాము. మీపై చాలా మంది శత్రువులు చెడు ప్రయోగం చేయడం ప్రారంభించారు. మరి ఈ చెడు ప్రయోగం ద్వారా మీ జీవిత కాలంలో చాలా కష్టాలు, దరిద్రం మరియు ఎన్ని సమస్యలు మీ జీవిత కాలంలో ప్రవేశిస్తున్నాయో వాటి గురించి మేము ఆ వీడియోలో మీకు చెప్పాము. కానీ ఆ సమయంలో మేము మీకు ఇది కూడా చెప్తాము, మీరు ధైర్యంగా ఉండండి, శత్రువుకు శిక్ష పడుతుంది మరియు శత్రువు యొక్క అహంకారం తగ్గుతుంది. మరియు ఇప్పుడు ఇది జరగబోతుంది. చూడండి స్నేహితులారా, ఈ ఐదుగురు దేవతలు కలిసి మీ శత్రువుల యొక్క అహంకారాన్ని బద్దలు కొట్టారు. వారికి లోపల లోపల ఒక పెద్ద షాక్ ఇచ్చారు. అది మీకు కనిపించదు, కానీ లోపల నుండి అతను పూర్తిగా గొల్లబారిపోయాడు. లోపల అతనిని ఒక సమస్య వేధిస్తుంది. దానిని అతను ఎవరి ముందు కూడా బయట పెట్టడం లేదు. అవును నా ప్రియమైన మిత్రులారా, ఎవరైతే ఎల్లప్పుడూ అందరితో చెడు చేస్తారో వారితో దేవుడు ఎప్పుడు మంచి చేయడు. వారికి వారి శిక్ష ఇచ్చే వదిలిపెడతారు. మరియు ఈ ఐదుగురు దేవతలు వారికి శిక్ష ఇచ్చారు. మరియు మీపై వారు చేస్తున్న చెడు ప్రయోగాలు మరియు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తున్న ఆ చెడు మంత్రాలు కూడా ఇప్పుడు సమాప్తం చేయబడ్డాయి. మరి మీతో ఐదుగురు దేవీ దేవతల శక్తి ఉంటుంది. అందుకే ఈ విషయాన్ని చూసి మీ శత్రువులకు కూడా చెమటలు పడతాయి. మీ శత్రువు మీపై చెడు చేయడానికి ప్రయత్నించినప్పుడల్లా ఈ సమయంలో మీపై జరిగే చెడు యొక్క ప్రభావం నేరుగా అతనిపైనే వర్తిస్తుంది. అంటే మీ శత్రువు చెడు ప్రయత్నం చేసినా అది మీపై ప్రభావం చూపదు, కానీ వారి ఇంటిపైనే వారిపైనే ప్రభావం చూపుతాయి. ఎందుకంటే ఇప్పుడు మీ ఇంట్లో నివాసం ఉండబోయే కొన్ని శక్తులు ఉన్నాయి. ఈ దేవతలు పంపబోయే ఆ శక్తులు చాలా పెద్ద విషయం అన్నమాట. మరియు ఇది కేవలం ఒక చిన్న సంతోషం మాత్రమే. ఇప్పుడు మీరు ఈ ఐదుగురు పెద్ద దేవతలు ఇవ్వబోయే అతిపెద్ద సంతోషం గురించి కూడా వింటే మీ సంతోషానికి హద్దులు ఉండవు. మీ మనసు ఆనందంతో పొంగిపోతుంది. ఈ వీడియోలో మీకు ఇంకా చాలా విషయాలు తెలియాల్సి ఉంది. అందుకే శ్రద్ధగా ఈ వీడియోని చూస్తూ ఉండండి. మీరు చేయకూడని తప్పు గురించి కూడా మేము మీకు చెప్పబోతున్నాము. మిమ్మల్ని మీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. వారి పేరు తెలుసుకొని మీకు చెమటలు పడతాయి. ఎందుకంటే స్నేహితులారా, ఇందులో ఇద్దరు స్త్రీలు మరియు ఒక పురుషుడు ఉన్నాడు. స్నేహితులారా, ఈ రోజు ఈ వీడియోలో నేను మీకు ఇవ్వబోయే సమాచారంలో చాలా పెద్ద రహస్యాన్ని వెల్లడించబోతున్నాను. మిమ్మల్ని అప్పుల పాలు చేయడంలో, మీ పరిస్థితిని పాడు చేయడంలో, మీ కుటుంబాన్ని కూడా చెల్లాచెదురుగా విచ్ఛిన్నం చేయడంలో కేవలం మరియు కేవలం ఈ శత్రువు హస్తమే ఉంటుంది. ఈ శత్రువు చాలా ప్రమాదకరమైన వాడు. మరి ఇది చాలా ప్రమాదకరమైన ఎత్తుగడలు వేయబోతున్నారు. స్నేహితులారా, ఈ వీడియోలో మేము మీకు ఆ సమాచారం అంతా ఇవ్వబోతున్నాము. అది స్నేహితులారా మీకు తెలుసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే ఈ వీడియో పూర్తిగా మీ గ్రహ గోచారాలపై ఆధారపడి ఉంటుంది. మీ కుండలిపై అనగా మీ జాతకంపై ఆధారపడి ఉంటుందన్నమాట. మీ జీవితంలో అతి ముఖ్యమైన మరియు ప్రత్యేకమైన వీడియో కాబోతుంది. అందుకే ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. స్నేహితులారా, మీ అందరికీ చెప్తున్నాము, ఏ మనిషికి మంచి గుణం ఉండదో అతను ఇతరులలో లోపాలను వెతికి వారిని దూషించి తనను తాను గొప్పగా చూపించుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఎవరైతే గుణవంతుడు ఉంటారో అతను ఇతరుల అవగుణాలను వదిలి తమ సొంత లోపాలను సరిదిద్దుకోవడంపై దృష్టి పెడతాడు. తనలోని అవగుణాలను దూరం చేసుకుంటాడు. తనలోని లోపాలను దూరం చేయడానికి ప్రయత్నిస్తారు. స్నేహితులారా, మనుషులు తప్పులు చేయడం, మనుషుల్లో చెడును చూడడం మానేయండి. ఈ విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. మరియు ఒక విషయం మీ అందరికీ చెప్తున్నాము స్నేహితులారా, మీరు మీ జీవితంలో నాలుగు రకాల వ్యక్తులను అస్సలు నమ్మకూడదు. ఎందుకంటే చూడండి, మీరు ఈ నలుగురిని నమ్ముతారు, అవును, కానీ ఈ రోజు నేను మీకు చెప్తున్నాను, ఈ నాలుగు రకాల వ్యక్తులను అస్సలు నమ్మకండి. మరి స్నేహితులారా, వారెవరంటే ఎవరైతే జోక్ పేరుతో మిమ్మల్ని అవమానిస్తారో అతను ఎల్లప్పుడూ మీ మనసుకు బాధ కలిగించడానికి ప్రయత్నిస్తాడు. చూడండి, మీ చుట్టూ ఏదో ఒక బంధువు ఉంటాడు లేదా ఏదో ఒక స్నేహితుడు ఉంటాడు. అతను మీకు జోక్ జోక్ చేస్తూ జోక్లోని చేదు నిజం చెప్పి మీ మనసును బాధ పెడతాడు. అలాంటి వారిని ఎల్లప్పుడూ నమ్మకండి. ఎందుకంటే వీరు పేరుకే మీ వాళ్ళు, కానీ వారి మనసులో చాలా పెద్ద పాపం ఉంటుంది. ఈ వ్యక్తులు జోక్ చేస్తున్నట్టు మీ మనసును బాధ పెడతారు మరియు మీకు చేదు నిజం చెప్పి మిమ్మల్ని కిందకు దించుతారు. స్నేహితులారా, మీ గౌరవాన్ని అందరి ముందు వేలం వేస్తారు. మరియు రెండవ వ్యక్తి స్నేహితులారా, ఎవరైతే తమ తప్పులను అంగీకరించరో మరియు ఎల్లప్పుడూ మిమ్మల్ని నిందిస్తారో, అవును, అతనికి తాను తప్పు అని తెలిసినా అతను తన తప్పును ఒప్పుకోడు మరియు ఎల్లప్పుడూ ఇతరులను నిందిస్తూ ఉంటాడు. మరి మూడవది స్నేహితులారా, ఎవరైతే తాము మీ మంచి స్నేహితుడమని చెప్తున్నారో ముఖం మీద అయితే ఎల్లప్పుడూ మీకు చెప్తారు, నేను మీకు మంచి స్నేహితుడిని, నేను నీ కోసం ఏదైనా చేస్తాను, చనిపోతాను, పోతాను, కానీ మీ వెనక మీ వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటారు. వారిని ఎప్పుడూ మంచి స్నేహితుడిగా భావించకండి. ఎందుకంటే ఈ వ్యక్తులు మీ ముందు మీ వాళ్ళు, కానీ మీ వెనక మీ చెడు కోరుకునేవారు. వీరు ఎప్పటికీ ఎవరికి మంచివారు కాదు. మరి నాలుగవది, ఎవరి మాటలు మరియు పనులకు మధ్య సమతుల్యత ఉండదో వీరు ఒకటి మాట్లాడతారు మరియు మరొకటి చేస్తారు. మీకు ఒకటి చెప్పి మరొకటి చేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తుల నుండి మీరు ఎల్లప్పుడూ దూరం పాటించాలి. ఈ వ్యక్తులను మీరు అస్సలు నమ్మకండి. స్నేహితులారా, నేను చెప్పిన ఈ నాలుగు రకాల వ్యక్తుల నుండి మీరు ఎల్లప్పుడూ దూరంగా ఉండాలి మరియు వారితో ఎల్లప్పుడూ మీరు దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇప్పుడు స్నేహితులారా, చాలా ముఖ్యమైన సమాచారం ఉంది, ఖచ్చితంగా శ్రద్ధగా వినండి. మీరు ఒక విషయం గమనించండి. మీరు బయటికి వెళ్తున్నప్పుడు తన జేబుల్లో డబ్బు ఉండి కూడా తన కోరికను పూర్తి చేసుకోని వ్యక్తి పిసినారి కాదు. ఆ వ్యక్తి ఒక తండ్రి. అవును, ఎవరైతే తన కుటుంబం కోసం, తన సంతానం కోసం, తన భార్య కోసం తన కోరికలను చంపుకుంటారో మీ జీవిత కాలంలో ఈ శక్తి మీ పురోగతి తలుపును తెరవబోతుంది. ఈ శక్తి మీ గత పుణ్యకర్మల కారణంగా మీపై చాలా ప్రసన్నంగా ఉంటారు మరియు మీకు చాలా ఇవ్వాలనుకుంటుంది. మేము మీకు తెలియజేస్తున్నాము, మీరు గతంలో తప్పకుండా ఏదో ఒక పుణ్యకార్యం చేసి ఉంటారు, ఎవరికైనా మంచి చేసి ఉంటారు, ఏదో ఒక చాలా పెద్ద పుణ్యకార్యం చేసి ఉంటారు. అప్పుడే మీకు ఈ సమయంలో ఇంత పెద్ద అవకాశం లభించబోతుంది. మీరు చాలా రోజుల నుండి ఆలోచిస్తున్నారు, అసలు మీ జీవిత కాలంలో ఈ సమయంలో మీకు ఎందుకు పెద్ద శుభవార్త లభించడం లేదు? మీ జీవిత కాలంలో ఈ సమయంలో మీకు ఎందుకు పెద్ద విజయం లభించడం లేదు? మరియు స్నేహితులారా, మేము మీకు చెప్తున్నాము, మీరు చాలా రోజుల నుండి మీ అర్జీ పెట్టుకొని కూర్చున్నారు. మనతో ఒక రోజు మంచి తప్పకుండా జరుగుతుంది. మరియు చివరికి ఇది ఒక రోజు జరగవలసిందే. ఎందుకంటే మీరు ఈ రోజుకు ముందు చాలా దుఃఖాలు మరియు కష్టాలు ఎదుర్కొన్నారు. మీరు స్వయంగా దుఃఖంలో ఉండి కూడా ఇతరులకు సహాయం చేశారు. ఇది చాలా పెద్ద విషయం మరియు అందరూ అస్సలు చేయలేరు. మేము మీకు ఈ విషయం తప్పకుండా చెప్పాలనుకుంటున్నాము. స్నేహితులారా, ఈ సమయంలో అదృష్టం మీది మెరవబోతుంది. మీ పురోగతి మార్గాలు తెరవబోతున్నాయి. మరియు ఇప్పుడు శుభవార్త విని మీ గుండె వేగం అవుతుంది. మీరు ఈ శుభవార్త వినగానే ఆనందంతో పొంగిపోతారు. స్నేహితులారా, మీ మనసులో కొన్ని ప్రశ్నలు తప్పకుండా ఉదయిస్తున్నాయి. అసలు ఈ సమయంలో మన జీవిత కాలంలో మనకు ఏ శుభవార్త లభించబోతుంది మరియు ఈ సమయంలో మనకు ఏ పెద్ద శక్తి ఆశీర్వాదం లభిస్తుంది? కానీ స్నేహితులారా, వీటిలో కూడా అత్యంత అవసరమైన విషయం ఏమిటంటే మీరు ఈ సమయంలో తప్పులు చేయవద్దు. దానివల్ల ఈ శక్తి మీపై కోపం తెచ్చుకోకుండా మీరు అలాంటి పని చేయవద్దు. అది మీ అదృష్టాన్ని పాడు చేస్తుంది. మా మాటల అర్థం ఏమిటంటే, మీరు గతంలో కొన్ని తప్పులు చేశారు. కొన్ని పెద్ద తప్పులు మీరు తెలుసో తెలియకో చేశారు. దాని కారణంగానే మీకు ఇప్పటి వరకు మీ అదృష్టం యొక్క సహకారం లభించలేదు. మీరు పొందాలనుకుంటున్న ఆ పుణ్యం కూడా మీకు లభించలేదు. అవును స్నేహితులారా, వాటి వెనక మీ కొన్ని తప్పులు ఉన్నాయి. వాటి గురించి పూర్తి విస్తరణతో తెలుసుకుంటాము. మరియు మీ జీవిత కాలంతో ముడిపడి ఉన్న కొన్ని రహస్య విషయాలు కూడా ఉన్నాయి. అవి ఈ రోజు వరకు మీకు కూడా తెలియవు. అవును, మరియు అలాంటి రహస్యమైన విషయం, అలాంటి రహస్య యోగం మీ జీవిత కాలంలో ఏర్పడబోతుంది. అది మీకు పెద్ద విజయాన్ని అందించడంలో చాలా ఎక్కువ సహాయం చేస్తుంది. కేవలం మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ సమయంలో మీ పురోగతి తలుపులు తెరవడం లేదు, కానీ ఇంకా మీ అదృష్టం యొక్క సహకారం లభించడం ప్రారంభం కాలేదు. అది అప్పుడే ప్రారంభమవుతుంది. మీరు పూర్తి విషయాన్ని అర్థం చేసుకొని మీ జీవిత కాలంలో జాగ్రత్తగా ఉంటారు. మిమ్మల్ని పనికి రాని వారుగా భావించేవారు, మిమ్మల్ని కేవలం మరియు కేవలం అవమానించేవారు, మిమ్మల్ని నిరుపయోగంగా భావించారు. మీ ప్రతి పనిలో మీకు చాలా ఎక్కువ అవమానం ఎదుర్కోవాల్సి వచ్చేది. ప్రజలు మిమ్మల్ని చూసి అస్సలు సహించలేకపోయేవారు. మీరు ఏదైనా పని చేసినా లేదా మీరే అయినా సరే, మీరు ఎప్పుడైనా ఎవరితోనైనా మాట్లాడినా కూడా ప్రజలు వాటిని విస్మరించేవారు. అంతవరకు గతంలో అత్యంత దుఃఖకరమైన విషయం ఏమిటంటే స్నేహితులారా, మీరు ఇతరులకు చాలా సహాయం చేశారు, కానీ ప్రజలు మీకు ఎక్కువ సహాయం చేయలేదు.
మరి ఎవరైనా చేసినా పది మంది ముందు వారిని మిమ్మల్ని కిందకు దించడానికి మాట్లాడేశారు. దానివల్ల మీకు చాలా దుఃఖం కలిగింది. మరియు మేము తెలియజేస్తున్నాము, ఈ సమయంలో మీ జీవిత కాలంలో డబ్బుకు సంబంధించిన కూడా కొద్దిగా కొరత ఉంది. స్నేహితులారా, ఈ సమయంలో మీ జీవిత కాలంలో డబ్బుకు సంబంధించి కూడా కొద్దిగా కొరత ఉంటుంది. మరియు మీ ప్రజల జీవిత కాలంలో దుఃఖాలు, కష్టాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు డబ్బు మీ జీవిత కాలంలో ఈ సమయంలో తక్కువ వస్తుంది. అయితే దీనికి కారణం కూడా తెలుసుకుందాం. అసలు మీరు మీ జీవిత కాలంలో ఎందుకు ఇబ్బంది పడుతున్నారు, డబ్బుకు ఎందుకు కొరత ఉంటుంది, ఇబ్బంది ఉంది, అదే విధంగా ఈ సమయంలో ఏ తప్పు చేయకూడదు మీరు, మరియు ఏ విధంగా మీ పురోగతి తలుపులు తెరవబడతాయి. అయితే స్నేహితులారా, మేము మీకు ముందుగా చెప్తున్నాము, ఈ సమయంలో మీరు మీ జీవిత కాలంలో జరగబోయే దాని గురించి కలలో కూడా ఊహించి ఉండరు. మీ పురోగతిని ఈ సమయంలో చూసి మీ శత్రువులు ఈర్ష్యతో కాలిపోతున్నారు. ఎందుకంటే మీ చిన్న సంతోషాన్ని కూడా వారు చూసి తట్టుకోలేకపోతున్నారు. ఇప్పుడు మీరు పురోగతికి కొత్త మెట్లు ఎక్కే అవకాశం లభిస్తున్నాయి. మేము మీకు తెలియజేస్తున్నాము, ఈ సమయంలో మీ జీవిత కాలంలో పెద్ద ఏదో జరగబోతుంది. ఇప్పుడు ఏదో పెద్దది జరగబోతుంది. ఈ విషయం కూడా మీరు ఆలోచిస్తుంటారు. మేము మీకు చెప్తున్నాము, పెద్దగా ఏదో జరగడం అంటే మీ ఏదైనా పెద్ద పని పూర్తవుతుందని, మీ ఏదైనా పెద్ద పనుల నుండి మీకు పెద్ద లాభం కూడా లభిస్తుంది. కానీ అవసరమైన విషయం ఏమిటంటే మీ జీవిత కాలంలో ఈ సమయంలో ఏ వ్యక్తులు మీకు ఏం చెప్తారు, ఏ వ్యక్తులు మీతో ఈర్ష్య పడతారు అని కాదు. కానీ అవసరమైన విషయం ఏమిటంటే మీరు ఆ తప్పులు చేయకండి. దానివల్ల మీ అదృష్టం పాడవుతుంది. దానివల్ల ప్రజలకు మీపై నవ్వడానికి అవకాశం లభిస్తుంది. అవును స్నేహితులారా, ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకుంటే మీరు చాలా గొప్ప వ్యక్తి కావచ్చు. అయితే ముందుగా ఇప్పుడు అసలు ఏ తప్పులు ఉన్నాయి, వాటిని మీరు ఎందుకు చేయకూడదు అనేది తెలుసుకుందాం. చూడండి, చాలాసార్లు మేము చూశాము, మీరు మీ జీవిత కాలంలో పురోగతి పొందడానికి ఎల్లప్పుడూ కష్టపడతారు. మరియు అదృష్టం యొక్క సహకారం పొందడానికి కూడా మీరు దాన ధర్మాలు చేస్తారు. కానీ ఈ మధ్య మీరు దాన ధర్మాలు చేయడంతో పాటు కొన్ని తప్పులు కూడా చేస్తున్నారు. వాటిని మీరు అస్సలు చేయకూడదు. మేము మీకు చెప్తున్నాము, మీరు ఎక్కడైనా నడుస్తూ లేదా ఎక్కడైనా ప్రయాణం చేసే సమయంలో ఏదైనా కుంటి లేదా పిచ్చి వ్యక్తిని చూస్తే మరియు అతను మీ ముందు చేయి చాచినట్లయితే మీరు అతనిని విస్మరించకండి. మా మాటల అర్థం ఏమిటంటే మీ వద్ద చాలాసార్లు చిన్న డబ్బులు ఉండవు లేదా ఏదైనా ఇతర సమస్య ఉంటుంది. మరియు ఎవరైనా మీ ముందు చేయి చాచినట్లయితే బిచ్చగాడైనా లేదా పిచ్చివాడైనా మీరు అతనికి ఏమీ ఇవ్వలేరు. మీరు అలా చేయకూడదు. మీ వద్ద ఏముంటే అది ఇచ్చి అతనిని సంతోషపెట్టండి. ఇప్పుడు మీకు ఇవ్వడానికి ఏమీ లేకపోతే మీరు క్షమాపణ అడుగుతూ మనసులోనే మీరు ముందుకు సాగండి. భోలేనాథ్ నుండి క్షమాపణ అడగండి. తర్వాత మీకు క్షమాపణ లభించవచ్చు. మరియు మీ నిస్సహాయతను మీరు గుర్తు చేసుకుంటూ ముందుకు సాగండి. అవును, మీ వద్ద డబ్బు ఉండి చిల్లర లేకపోతే మీరు విస్మరించకండి. మీరు చిల్లర చేసి ఇవ్వండి లేదా ఏదైనా చేయండి, కానీ అస్సలు విస్మరించకండి. దీని తర్వాతే స్నేహితులారా, ఈ సమయంలో మీకు ఉండబోయేది సాధారణ సమయం కాదు. అయితే ఈ సమయంలో మీరు ఇంకో విషయం గుర్తుంచుకోవాలి. సంధ్య సమయం ఉంటుంది. ఆ సమయం చాలా పవిత్రమైనది. మహాలక్ష్మి మీ ఇంట్లో నివాసం ఉండే సమయం అది.
సంధ్యా సమయంలో మీరు మీ ఇంటి నుండి ఏ వస్తువును బయటకు పంపకూడదు. అది ధనమైన, డబ్బు, పైసా అయినా ఏదైనా సరే. కానీ మీ ఇంటి నుండి సంధ్య సమయంలో ఏ వస్తువును, ఏ ధాన్యాన్ని మీరు బయటకు పంపకండి. అలా చేయడం వల్ల మీ ఇంటి నుండి మహాలక్ష్మి బయటికి వెళ్ళిపోతుంది. మరి మళ్ళీ మీ ఇంటికి తిరిగి రాదు. మరి జీవితంలో చాలా దుఃఖాలు, కష్టాలు కూడా పెరగడం మొదలవుతాయి. డబ్బు కొరత కూడా మీరు భరించవలసి వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు ఎంత ఎక్కువగా గుర్తుంచుకుంటే అంత మీకే మంచిది. దీని తర్వాత స్నేహితులారా, మేము మీకు ఇది కూడా చెప్తున్నాము. ఈ సమయంలో మీరు మీ ఇంట్లో చెత్తా చెదారం అస్సలు ఉంచకూడదు. మీరు ఈ సమయంలో మీ ఇంట్లో చెత్తా చెదారం ఉంచినట్లయితే, ఉదాహరణకు చెడిపోయిన చెప్పులు, బూట్లు, ఎలక్ట్రానిక్ పాడుబడిన సామాన్లు, వాటిని మీరు ఉపయోగించరు. కానీ అయినా సరే మీ ఇంట్లోనే ఉంటాయి. అలాంటి వస్తువులను వెంటనే బయటకు పంపండి. ఎందుకంటే ఈ వస్తువు ఎంతకాలం మీ ఇంట్లో ఉంటుందో అంతకాలం ప్రతికూల శక్తి వ్యాపిస్తుంది. మరి ప్రతికూల శక్తి వ్యాపిస్తే ఇంట్లో కలహం ఉత్పన్నమవుతుంది. అదృష్టం యొక్క సహకారం అస్సలు లభించదు. మేము ఈ విషయం మీకు తప్పకుండా చెప్తున్నాము. అందుకే ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. దీని తర్వాతే స్నేహితులారా, ఈ సమయంలో మీరు మీ ఇంట్లో సంధ్య సమయంలో చీపురు కొట్టకూడదు. ఎందుకంటే ఎందుకంటే సంధ్య సమయంలో చీపురు కొడితే మీ పురోగతికి తెరవబడే తలుపులు శాశ్వతంగా మూసుకుపోతాయి. ఎందుకంటే సంధ్య సమయం అయినప్పుడు, సూర్యాస్తమయం కాబోతున్నప్పుడు ఆ సమయంలో మీ ఇంట్లో చీపురు కొట్టినట్లయితే దానివల్ల మీకు గృహదోషం కలుగుతుంది. మరియు ఆ గృహ దోషం మీ జీవిత కాలంలో ఏదైనా పెద్ద సమస్యకు కారణమవుతుంది. మరియు ఏదైనా పెద్ద ఇబ్బందిని మీ జీవిత కాలంలో నిలబెడుతుంది. దాన్ని పరిష్కరించడానికి మీకు చాలా ఎక్కువ సమయం పడుతుంది. మేము మీకు చెప్తున్నాము, ఈ సమయంలో మీరు మీ ఇంట్లో ఎలాంటి వాదోపవాదాలు చేయకండి. సుఖశాంతులతో కూడిన వాతావరణాన్ని ఉంచండి. ఎందుకంటే మీరు మీ ఇంట్లో పరస్పర వివాదం చేసుకున్నట్లయితే లేదా ఎల్లప్పుడూ మీ ఇంట్లో చిన్న చిన్న తగాదాలు జరుగుతూ ఉంటే దానివల్ల ఒకరి మనసులో ఒకరి పట్ల ప్రతికూల శక్తి ఉత్పన్నమవుతుంది. మరియు అప్పుడు మీ ఇంట్లో కలహం కూడా ఉత్పన్నమవుతుంది. ఈ సమయంలో మీరు ప్రతికూల ఆలోచనను త్యజించి సానుకూల ఆలోచనలతో ముందుకు సాగాలి. రోజులో ఈ రోజు ప్రారంభం నుండే మీరు ఏదైనా ముఖ్యమైన పనికి సంబంధించి ఆతృతలో ఉంటారు. మీ మనసులో చాలా శక్తి ఉంటుంది. మరియు ఫోన్ కాల్ ద్వారా రోజు ప్రారంభంలోనే ఏదైనా శుభవార్త మీకు లభిస్తుంది. దానివల్ల ఈ రోజు చాలా బాగా అవుతుంది. మరియు కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. లేదా ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.